ఏం చేస్తున్నావు మమ్మీ?
ఈరోజు మనము చికెన్ కర్రీ అమ్మా.
చికెన్ కర్రీయా? సండే స్పెషలా?
Sunday special chicken curry. Chicken ఇక్కడ మనం తీసుకున్నాము. శుభ్రంగా ఒకటికి రెండు సార్లు నేను కడిగేసి శుభ్రంగా పెట్టాను ఇక్కడ. మనకు ఇక్కడ మసాలాలు తీసుకున్నాను.
ఎక్కడ మసాలా?
అదిగో ఎండు కొబ్బరి తీసుకున్నాను, ఇక్కడ లవంగాలు తీసుకున్నాను, ఇలాచి తీసుకున్నాను, టమోటా, మిర్చి.
ఇలాచి.
ఇక్కడ కవర్లో మాత్రం గసగసాలు. నువ్వు కొట్లో తీసుకురాపోతే అయిపోయింది, కొట్టు షాప్ కట్టేసి వెళ్ళాడు అన్నావు కదా.
అవును.
మాది ఇంట్లో మనకి ఎంత ఉందో అంత అందుబాటులో అంతనే నేను వేస్తున్నాను ఇక్కడ. ఇక్కడ ఉల్లిపాయలు మాత్రం కొద్దిగా కొద్ది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయాలి. ఇందులోనే ఎండు కొబ్బరిను, ఇలాచి, లవంగం మూడు వేసేసి లైట్గా ఇది కూడా ఫ్రై చేస్తున్నాను దీంతో పాటు. కొబ్బరి ఫ్రై అయ్యాలా అనేసి మాట అయితే ఏం లేదు, మన ఇష్టమే. పచ్చి వాసన పోయేంత వరకు.
అది మిక్సీ పడతావా?
కొద్దిగా చల్లగా అయిన తర్వాత, ఇది కొద్దిగా బ్రౌన్ అయిన తర్వాత ఉల్లిపాయ
లైట్ బ్రౌన్.
అంతే, కొద్దిగా పచ్చి వాసన పోయేంత వరకు మనము ఫ్రై చేద్దాము. మనకు ఇంకా ఆల్రెడీగా ప్యాను వేడిగా ఉంటుంది కదా, అందుకనేసి ప్యాన్తో సహా ఉల్లిపాయలు అలాగ వదిలేస్తాను. కొద్దిగా వేడి మీద అలాగ అవుతాయి. దాంట్లోనే నేను ఇక్కడ చూస్తున్నావా గసగసాలు కూడా ఇందులోనే వేసేస్తున్నాను. ఇదిగో నా చెయ్యి అడ్డొచ్చేస్తుంది. వేసాను. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఎక్కడ?
జరిగి జరిగి మాడిపోతుంది మరి. ఇప్పుడు ఇంకా మనము ప్యాన్ తీసేసి ఇక్కడ కింద పెట్టేస్తున్నాను. ఇక్కడ ఒక కళాయి తీసుకుంటున్నా. ఇక్కడ రైస్ కూడా ఉడుకుతుంది మనకు. అయితే రైస్ అది ఇది చాలా లెంత్ అయిపోతుంది, అంత తీకులే రైస్ ఉంది వదిలే. ఇక్కడ చికెన్ కర్రీ ఒకటి బాగా దీవు, బాగా దీవు. నేను లేనప్పుడు నువ్వు నేర్చుకో.
మేము ఆర్డర్ చేసుకుంటాంలే.
సరే, ఇప్పుడు ఇంకా ముందుగా ఇక్కడ కళాయిలో వాటర్ డ్రై అయిపోయింది కదా, మనకు సరిపడినట్టుగా చికెన్ కర్రీకి మనకు ఎంత కావాలోనో చికెన్ బట్టి మనము ఇక్కడ ఆయిల్ వేయాలి.
చూస్తున్నావు కదా, మమ్మీ అయితే ఎగ్జాక్ట్లీగా ఎప్పుడు అంత ఆయిల్ వేయదు మన చికెన్. మమ్మీ అయితే మామూలుగా అంత ఆయిల్ యూస్ చేయదు ఎప్పటికైనా కానీ సరే. ఈరోజు గ్రేవ్ అనేది మనకు బాగా కనిపించాలి అనేసి కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువగా వేసాను. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ బాగా వేడెక్కిందా, ఇప్పుడు నేను శుభ్రంగా కడిగిన చికెన్ ముక్కలు ఆయిల్లో వేస్తున్నాను. సరిపడినట్టుగా పసుపు, సరేనా? ఉప్పు, కల్లుప్పు వేస్తున్నాను ఇక్కడ నేను. ఒకసారి మొత్తానికి చికెను పసుపు ఉప్పు వేసాం కదా, కలుపుతాను. పసుపు కనిపిస్తుందా లేదా కలర్ నీకు?
ఆ, కనిపిస్తుంది.
బాగా ఉడకాలమ్మా దాన్ని.
బాగా
ఉడకాలి అంటే దీంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేయాలన్నమాట. కొద్దిసేపు మనం అలాగా కొద్దిగా మంట తగ్గించేసి బాగా చికెన్ని బాగా ఉడికిచ్చేద్దాము. ఆ లోపు నేను ఈ మసాలాలు కొద్దిగా చల్లగా అయిపోతే, లైట్గా వేడిగా ఉన్నాయి ఇవి, కొద్దిగా చల్లగా అయ్యేలోపు అల్లం వెల్లుల్లి పేస్ట్ గ్రైండ్ చేస్తాను.
యుకి ఎప్పుడు అంటాడు.
అల్లము వెల్లుల్లి బాగా ఫ్రెష్గా ఇప్పటికిప్పుడే నేను క్లీన్ చేశాను మొత్తానికి పొట్టు గుడక. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడే మనం పేస్ట్ చేసి చేసామనుకో చికెన్ అనేది అద్రిపోద్ది. గ్రైండ్ చేద్దాం ఇప్పుడు ఇది.
అయిందా?
చూస్తున్నావా? ఇలా ఉడకాలన్నమాట. ఇలాగా ఉడికేటప్పుడు మనం ఏం చేయాలి?
ఏం చేయాలి?
మిర్చి టమోటా.
మసాలా వేయవా నువ్వు?
వేస్తాను అన్నీ one by one, one by one.
ఏంటది గరం మసాలా అది?
ఇది గరం మసాలా అంటే ఇంకా దాల్చిన చెక్క పేస్ట్ అనమాట, పౌడర్.
ఆ, ఆ.
మనం ఆల్రెడీగా ఒక షీషా నిండాగా పేస్ట్ ఇదే పౌడర్ చేసి పెట్టాం.
ఉమ్,
అందుకనేసి ఇందులో లవంగం ఒకటి వాడాను కానీ దాల్చిన చెక్క వాడలేదు. అందుకనేసి చూస్తున్నావు కదా, అది యూస్ అవ్వాలి కదా మనకు ముందుగా, అందుకనేసి.
ఉమ్, ఉమ్.
ఇది వచ్చేసి పెప్పర్ మనకు సరిపడినట్టుగా.
పెప్పర్.
ఇదిగో పెప్పర్ పౌడర్ కూడా చూడు. ఇవి మనం ఆల్రెడీగా పౌడర్ చేసి పెట్టుకునేటివి ప్యాకెట్లు. ఇది మాత్రం పెప్పర్ అయితే మనం బయట కొన్నాము.
ఉమ్. ఇంకా ఏం మసాలా వేస్తావు? మిర్చి మసాలా.
ఇప్పటికిప్పుడు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రెష్గా పేస్ట్ చేసి పెట్టాం కదా మిక్సీ జార్లో.
ఉమ్,
ఇదిగో ఇప్పుడు తాజా అయిన అల్లం వెల్లుల్లి పేస్టు. ఇలాంటివి ఫ్రెష్గా వేసామనుకో గుమ్మగుమ్మలు మనం ఇక్కడ వండితే అక్కడ మంచి ఎవరో చికెన్ వండుతున్నారు అనుకుంటారు.
ఉమ్.
సరేనా?
ఆ, నాకు ఘాటు ఘాటుగా స్మెల్ వస్తుంది.
వస్తుంది కదా.
ఉమ్,
మరి ఇంకొకసారి ఒక్కసారి బాగా కలుపుదామా?
ఆ,
చికెను, టమోటా, మిర్చి మసాలాలు అన్నీ పట్టాలనేసి ఇప్పుడు మీ మమ్మీ గారు చికెన్ బాగా కలుపుతున్నారు.
ఉమ్.
మళ్ళీ టమోటా అనేది కొద్దిగా మెత్తగా అవ్వాల, అప్పుడు మనము వేసే వస్తువులన్నీ వేసేద్దాము. ఆలోపు మనం మళ్ళీ ప్లేట్ మూసేసి ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని, చిన్నది ఎందుకు ఇంకా ఇదే తీసుకొని అందులోనే వేద్దామంటే అది అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, అది సైడ్ తీసేస్తాను.
ఇందులోనే వేసేద్దాం. ఉమ్.
ఇంకా
యుకి చూడండి ఎలా చూస్తున్నాడు.
అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తాన్ని తీసేద్దాం ఒక దాంట్లో.
ఉమ్.
ఫ్రై చేసినటి వల్ల ఉల్లిపాయలు అవన్నీ మసాలాలు ఇందులో మిక్సీ జార్లో వేస్తున్నాను.
కొద్దిగా ఇలాగ నలిగిన తర్వాత మళ్ళీ దీంట్లో కొద్దిగా వాటర్ వేసి నేను మళ్ళీ పేస్ట్ చేస్తానమ్మా.
అయిందా?
ఇంకా కొద్దిగా మళ్ళమ్మా, ఇంకా కొద్దిగా మెత్తగా పేస్ట్ చేస్తాను. అయిపోయింది చూస్తున్నావా? మసాలా ఇందులో వేసేస్తున్నాను. కారం పొడి,
మిర్చి మసాలా, రెడ్ మిర్చి,
చింతపండు చాలా ఇంపార్టెంట్.
చింతపండు
చికెన్లో చింతపండు పులుసు వేయడం చాలా ఇంపార్టెంట్. చాలామంది వేస్తారు. అందుకనేసి నేను కూడా ఎప్పుడు చికెన్ చేసినా కానీ సరే చింతపండు కొద్దిగైనా కానీ సరే నానబెట్టేసి పులుసుని వేసేస్తాను, చింతపండు పులుసుని. ఎందుకంటే గ్రేవీ చికెన్ మనకి ఏదైనా మిగిలినా కానీ సరే 2-3 రోజులైనా కానీ సరే చికెన్ పాడవ్వదు. అంటే ప్రతి ఇంట్లో ఫ్రిడ్జ్ ఉండదు కదమ్మా, బయట పెట్టుకున్నా కానీ సరే చికెన్ అనేది మనకు పాడవ్వకుండా ఉంటుంది అనమాట.
ఇది వేస్తేనా?
అవును, మీకు ఉడికిన ముక్కలు తీస్తానన్నా నేను మర్చిపోయాను,
తేలేదే అబ్బా.
అలాగ పడిపోయి మర్చిపోయాను. యా బేటా క్యా హోనా
నువ్వు అరువు, చిన్నోడు కూడా వస్తాడు అప్పుడు. ఉండు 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 ఉండు, रुक जा युकी, सो जा सो जा, बाद में खिलाएंगे हम, बाद में खिलाता हूँ तेरे को।
चिकन का स्मेल आ रहा है।
हाँ गुड बॉय, हाँ good boy Yuki, good boy.
ఇది మొత్తానికి చింతపండు పులుసును మసాలా గ్రేవీ అందులో వేసాము. ఇంకొకసారి మనము శుభ్రంగా కలుపుదాం.
ఏ ఉండరా బాబు, ఉండు ఉండు. Good, sit sit, good boy, Tata.
ఇప్పుడు శుభ్రంగా మనము ఒకటికి రెండు సార్లు కడిగి పెట్టామమ్మా కొత్తిమీర. ఇప్పుడు చిన్న చిన్నగా కటింగ్ చేసి ఈ
నేను వేస్తా, నేను వేస్తా. ఇప్పుడు వేసేయాలా?
వేసే, మొత్తానికి వేసే, ఇంకా లేట్ చేయక. ఆడుకుంటేయు. क्या होना थोड़ा यूकी.
ఓ.
यूकी बेटा, क्या होना तेरे? चिकन होना, चिकन डालूंगी मैं.
అంతే అండి, చికెన్ అయిపోయింది, చికెన్ కర్రీ. అంతేనా మమ్మీ?
ఇంకా ప్లేట్ మూయమ్మ దానిపైన.
చూపించు మమ్మీ.
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది.
చూపించు. ఆకలేస్తుంది. గుమగుమలాడే చికెన్. కొత్తిమీర ఏదా మమ్మీ?
నువ్వు బాగా వేసేసి కర్రీలో లోపల వరకు బాగా కలిపేసావు. ఇంకా ఆకు ఉంటుంది ఏటే, లోపలికి వెళ్ళిపోతుంది కదా కర్రీ లోపలికి.
ఏమో అబ్బా. అబ్బా, వేసావులే.
<laughs> మిగిలిచ్చావు కదా నువ్వు రెండు ఆకులు.
అంతేనా?
అంతే, గుమగుమలాడే చికెన్ కర్రీ రెడీ.
వీడియో నచ్చితే లైక్ కొట్టండి. లైక్ ఎవరు కొట్టట్లేదు. కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Tata. Tata చెప్పు మమ్మీ. టాటా. <laughs>